హలో హలో మాది వర్ధనపేట మండలం వరంగల్ జిల్లా నేను బంజారా లంబాడి బిడ్డను ఎస్టీ లంబాడి బిడ్డను నాది రామ్నందండ గ్రామం రామ్నందండ విలేజ్ నల్లవెల్లి నా పేరు జింతు గుగులో జింతు అయ్యా నాకు ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలు నా వయసు డెబ్బై సంవత్సరాల నుంచి ఎందరో ముఖ్యమంత్రిని చూసుకుంటా వచ్చినా ఎందరోనో ఎన్నో పార్టీలను చూసుకో చూసుకో వస్తాను కానీ ఇటువంటి ఈ మూడు కిలోల రేవంత్ రెడ్డిని అయితే నేనైతే ఎక్కడ చూడలే ఎప్పుడు చూడలే ఇదే ఏదో కలిబలు అబదాలు మా మాట మాట్లాడి నేను సీఎం కుర్చీలా కూర్చుంటే నేను పెద్దనైతే అని అనుకున్నావు కానీ అది నిన్ను మాత్రం ఒక ఆరు నెలలలో నీకు గద్దె దింపింది మాత్రం మేము తెలంగాణ ప్రజలు ఊకోం ఇది ఒకటి ఇది ఓట్ల ఎలక్షన్ ముందు ఏమన్నాడంటే నేను సోనియా గాంధీ సోనియా గాంధీ పుట్టినరోజు నేను తుక్కుగూడలో తుక్కుగూడలో నేను తొలి సంత తొలి సంతకం రెండు లక్షల వరకు నేను తొలి సంతకం పెడతానన్నాడు ఇది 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 ఒకటి మర్చి మర్చిపోయినావు నువ్వు మర్చిపోయినావు కావచ్చు మాకు అందరికి యాతిగా ఉన్నది ఆయన ఇప్పుడు మా హరీశ్రావు సార్ గురించి ఆయన మాకు ఒక ముప్పై శాతం మాపే అయింది ఇంకా డెబ్బై శాతం రెండు లక్షల వరకు ఇంకా డెబ్బై శాతం మంది అట్టే ఉన్నారు అది ఒకటి రెండోది ముసోళ్ళకో ముడుగుళ్ళకో తాతకో తాత అమ్మలకో రెండు వేల పింఛనికి నాలుగు వేలు చేస్తున్నావు ఇది ఒకటి మర్చిపోయినావు నాలుగు వేలు ఉన్న బా వాటిని ఆరు వేలు చేస్తున్నావు ఇది మర్చిపోయినావు అంటే అన్నిటి మర్చిపోతే నేను ఇప్పుడు సీఎం ఉన్నా కదా సీఎం నాకు ఎవరేం చేయాలని అనుకోకు అనుకోకు బిడ్డ నువ్వు రాయి తీయ కూట్ల రాయి తీయను నువ్వు నువ్వు ఎట్లా రాయి తీయపోతావు నువ్వు అంటే ఇది ఏమైనా తమాషా అనుకున్నా ఇదేమైనా తెలంగాణ రాష్ట్రం ప్రజానానికి ఏమైనా ఏమైనా తమాషా అనుకున్నాను నువ్వు నువ్వు బొద్ధనగా చూపితే మూడు కిలోల మనిషిలేవును నువ్వు అటువంటినేమే నువ్వు మా ఇంత నాలుగు కోట్ల జన ప్రజలకు నువ్వు మోసం చేస్తానంటే ఈ మోసానికి నీకు నీ మెడకు ఎంట గట్టకపోతే మేము తెలంగాణ రాష్ట్రంలో మేము పుట్టలేదనుకో రాదాన్ని మాత్రం గుర్తించబుట్టాను నువ్వు అనుకుంటున్నావు కావచ్చు నాకు ఎవరేం చేయాలని అనుకోకూడదు మా రైతు బంధు పోయింది మా రెండు లక్షల పోయింది మా రెండు రెండు వేలు నాలుగు వేల పింఛని పోయింది మా తులం ఆడిబిడ్డలకు తులం బంగారం పోయింది తులం బంగారం పోయింది అట్లా ప్రతి ఒక్క మహిళా గర్భిణీలకు కేసీఆర్ కిట్టు పోయింది ఆ ఆడిబిడ్డకు పన్నెండు వేలు ఆడి ఆడిబిడ్డ పుడితే పదమూడు వేలు మొగ బిడ్డ పుడితే పన్నెండు వేలు మళ్ళా హాస్పిటల్ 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 నుంచి వాళ్ళను కాలు కదలకుండా మళ్ళా తీసుకోబోయే ఇంటికి పంపించేది అటువంటిది నువ్వు ఎక్కడ మాయం చేసినావు రేవంత్ రెడ్డి నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు ఏమనుకుంటున్నావు మాకు ఇప్పటికే ఇప్పటికే పది నేళ్ళు అవుతుంది నువ్వు నువ్వు ఏది ప్రమాణ స్వీకారం చేసి పది నేళ్ళు అవుతుంది నెలల వరకు ఇది మూడో పంట అది మన డిసెంబర్ పోయింది డిసెంబర్ పోయింది మూడో పంట వానకాలం పోయింది యాసింగి పోయింది ఇప్పుడు మళ్ళీ వచ్చేది ఇప్పుడు యాసింగ్ సీజన్ ఇంకో నాలుగు రోజులు అయితే ఇక యాసింగ్ సీజన్ మాకు మూడో పంట మూడో పంట వరకు పోయినా కూడా ఎప్పుడు మాకు మాకు రైతు బంధు రైతు భరోసా భరోసా పెట్టినా ఇంకా రైతు బంధు కూడా కాదట అంత పెద్ద రైతు భరోసా పెట్టాడు కాబట్టి ఈ రైతు భరోసా రైతు బీమా రైతు బంధు దళిత బంధు ప్రతి ఒక్క అందరికీ ఏ కులాలకైనా ముదిగారుజులకు శాపపిల్లలు కార్మి మన పద్మశాలి కార్మికులకు వాళ్ళకు అన్ని సబ్సిడీలు గీతా కార్మిలకు అన్ని ఇంటికి మా కేసీఆర్ ఎంత మంచి పని చేసిండో అంత మంచి మంచి పని చేసిండు లేకపోతే నీళ్ళ బ్రోకర్ తనం చేసి కుర్చీ ఎక్కలో చేసి జాగ్రత్తగా ఉండాలి నువ్వు జాగ్రత్తగా ఉండు సరే నీ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా నమస్కారం జై తెలంగాణ జై తెలంగాణ రెండు లక్షల రుణమాఫీ వెంటనే రెండు లక్షల రుణమాఫీ వెంటనే రైతు బంధును వెంటనే రైతు బంధును వెంటనే గౌరవనీయులు పెద్దలు దాయకరన్న గారికి మరి శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు పెద్దలు మధుసూదనాచారి గారికి